కాకినాడ జిల్లా పిఠాపురంలో శానిటేషన్ ఇన్స్పెక్టర్ పోలీసులు కల్తీ నెయ్యిని స్వాధీనం చేసుకున్నారు. ఉప్పాడ రైల్వే గేట్ వద్ద పశువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని అమ్ముతున్నట్లు సమాచారం అందడంతో అధికారులు తనిఖీలు చేశారు. అధికారులు కల్తీ నెయ్యిని స్వాధీనం చేసుకుని స్థావరాన్ని సీజ్ చేశారు. ఆవు కొవ్వు కలిపిన నెయ్యిని హిందుత్వాన్ని కలుషితం చేస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు మాత్రం లంచాల మత్తులో మునిగిపోయారని, కార్తీక మాసం వేళ కల్తీ నెయ్యి వివాదంతో హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని విశ్వ హైందవ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు తెలిపారు. దీనిపై అధికారులు తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ముమ్మిడిశెట్టి వారి ఇంట్లో కల్తీ నెయ్యిని సీజ్ చేశామని, మున్సిపల్ కమిషనర్ ఆదేశాలతో కల్తీ నెయ్యిని ల్యాబ్కు పంపించామని శానిటేషన్ ఇన్స్పెక్టర్ అన్నారు.
ఇప్పుడు చాలా వ్యత్యాసం అంటారు.
రాత్రికి వ్యత్యాసం మొత్తం మారిపోయింది కదండి. సీజ్ చేశారు అన్నారు, ఏం సీజ్ చేశారో మాకు అర్థం కాదు. రాత్రి మేము నిన్న అధికారులకి నాలుగు గంటల వరకు అలాగా
తీసుకుని ఏం సేకరిస్తే
పంపితే అది మీకు అది
ఇప్పుడు చాలా వ్యత్యాసం అంటారు.
రాత్రికి వ్యత్యాసం మొత్తం మారిపోయింది కదండి. సీజ్ చేశారు అన్నారు, ఏం సీజ్ చేశారో మాకు అర్థం కాదు. రాత్రి మేము నిన్న అధికారులకి నాలుగు గంటల వరకు అలాగా
తీసుకుని ఏం సేకరిస్తే
పంపితే అది మీకు అది.